హలో అండి, నేను drkranthi, gynaec laparoscopic surgeon and obstetrician. రీసెంట్గా ఒక సబ్స్క్రైబరు క్రోమోజోమల్ అనామలీస్ గుర్తించడం ఎలా అని ఒక వీడియో చేయమన్నారు. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే, ఈ క్రోమోజోమల్ అనామలీస్ మనం ఎలా గుర్తించాలి? ఇది రిస్క్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయన్నమాట. ఖచ్చితంగా చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరంటే ఏజ్, మదర్ ఏజ్ 35 ఇయర్స్ దాటిన వాళ్ళకి మనం ఈ టెస్టులు చేసుకోవడం మంచిది. దాంతోపాటు family history of chromosomal anomalies ఎవరికున్నా కానీ వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంకేమన్నా ప్రీవియస్ బేబీస్ ఏమన్నా ఇలాగేమన్నా న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ కానీ, ఏమన్నా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ డెలివరీ అయినా కానీ వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి. ఇప్పుడు టెస్టుల విషయాలకు వస్తే, మనం ఫస్ట్ ట్రైమిస్టర్లో టెస్ట్ చేస్తాము, సెకండ్ ట్రైమిస్టర్లో టెస్టింగ్ చేస్తాము. ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే అరౌండ్ 11 to 14 weeks మధ్యలో చేసే టెస్టులు వచ్చి ఫస్ట్ ట్రైమిస్టర్ టెస్ట్. ఈ ఫస్ట్ ట్రైమిస్టర్ టెస్ట్లో మనము స్కానింగ్ చేస్తాము, బ్లడ్ టెస్టులు చేస్తాము. స్కానింగ్ వచ్చి nt scan అంటాము. nt scan అంటే nuchal translucency. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు nt scan అంటే మనము స్కాన్లో బిడ్డ యొక్క మెడ భాగంలో ఇక్కడ ఈ ప్లేస్లో కండ కొలుస్తారనమాట. దాంట్లో అబ్నార్మాలిటీస్ ఏమన్నా మనం గుర్తించవచ్చు. అంటే డౌన్ సిండ్రోమ్ అని, ట్రైజోమీ 13, 18, 21 అని కొన్ని క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి. అవి ప్లస్ న్యూరల్ ట్యూబ్ ఏమన్నా ప్రాబ్లం ఉందా అని, అంటే వెన్నుపూసలో ఏమైనా ప్రాబ్లం ఉందని స్కాన్ చేస్తారు. దీని తర్వాత వచ్చి double marker test అంటారు. ఈ డబుల్ మార్కర్ nt scan అనేది మనము ఫస్ట్ ట్రైమిస్టర్లో చేస్తాము. సెకండ్ ట్రైమిస్టర్ టెస్ట్ అనేది 15 to 22 weeks మధ్యలో చేస్తారు. దీంట్లో మనం ఏం చేస్తామంటే triple marker test, quadruple marker test అని చేస్తాము. ఇది మదర్ యొక్క బ్లడ్లో చేసే టెస్టులు. ఇప్పుడు నేను చెప్పినవంతా రిస్క్ అంటే కన్ఫర్మేటివ్ డయాగ్నోసిస్ కాదు. ఈ విధంగా బిడ్డకి ఏమన్నా రిస్క్ ఉంది అని మనము సూచిస్తాయి. ఇది కన్ఫర్మేటరీ కాదు. దీంట్లో ఏమన్నా రిస్క్ ఉందని చూపిస్తే నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్తాము. అది ఏంటంటే nipt అంటారు. nipt అంటే నాన్ ఇన్వేజివ్ ప్రీనేటల్ టెస్ట్ అంటారు. ఈ టెస్ట్లో మదర్ యొక్క బ్లడ్లో టెస్ట్ చేస్తాము. దీంట్లో మనం బేబీ యొక్క డిఎన్ఎస్ చూస్తాము. ఈ డిఎన్ఎస్ అనేది మదర్ యొక్క బ్లడ్లో మనం గుర్తించవచ్చు. ఇది 10 వీక్స్ తర్వాత నుంచి మనము బేబీ యొక్క డిఎన్ఎస్ అనేది మదర్ బ్లడ్లో గుర్తించవచ్చు. ఇప్పుడు nipt test చేయడం వల్ల మనకు మదర్లో ఉన్న బేబీ యొక్క DNA test చేసి దాంట్లో ఏమన్నా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయో టెస్ట్ చేస్తారు. దీంట్లో 98% మనకు తెలిసిపోతుంది బేబీకి ఏమన్నా అబ్నార్మాలిటీస్ ఉందా లేదా అని. దీంట్లో ఏమన్నా బేబీకి అబ్నార్మాలిటీస్ అని తెలిస్తే నెక్స్ట్ వచ్చి ఇన్వేజివ్ టెస్ట్ అంటారు. ఇన్వేజివ్ టెస్ట్ అంటే బేబీ యొక్క కండనే తీసి మనము టెస్ట్ చేస్తాము. ఈ టెస్ట్లు ఏంటంటే CVS, chorianic vilus sampling అంటారు. CVS అంటే బేబీ యొక్క మాయ ఉంటుంది కదా, ఆ మాయలో ఉన్న కొద్దిగా పార్ట్ తీసి టెస్ట్ చేస్తారు. ఇంకోటి amniocentesis అంటే బేబీ యొక్క ఉమ్ము నీరు తీసుకుని టెస్ట్ చేస్తారు. ఇంకోటి cordocentisis అంటారు. ఈ cordocentisis అంటే బేబీ యొక్క బొడ్డు ప్లేగులో బ్లడ్ తీసుకుని టెస్టులు చేస్తారు. వీటిలో ఏమన్నా మనకు బేబీకి ఏమన్నా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఉందంటే అప్పుడు బేబీని అబార్షన్ చేస్తారు. డైరెక్ట్గా మనము ఈ కన్ఫర్మేటరీ టెస్ట్ చేయకుండా ఎవరు బేబీని అబార్షన్ చేయడం జరగదు. ఇప్పుడు రఫ్గా చెప్పాలంటే ఫస్ట్ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క గర్భవతి ఈ టెస్టులు చేసుకోవడం చాలా మంచిది. టెస్టులు వచ్చి ఒకటి స్కానింగ్ టెస్టులు చేస్తాము, ఒకటి బ్లడ్ టెస్టులు చేస్తాము. స్కానింగ్ టెస్టులు వచ్చి nt scan అని చేస్తాము. బ్లడ్ టెస్ట్ వచ్చి double marker, triple marker, quadruple marker వస్తుంది. ఈ వీటిలో ఏమన్నా మనకు రిస్క్ ఉందని తేలితే నెక్స్ట్ nipt test చేస్తాము. nipt టెస్ట్లో కూడా ప్రాబ్లం ఉందని తేలితే నెక్స్ట్ ఈ CVS, amniocentesis, cordocentisis అనే టెస్టులు చేస్తాము. సో ఇది ఇవాళ మీకు బ్రీఫ్గా దీని గురించి డిస్కస్ చేశాను. ఇంకేమన్నా టాపిక్స్ కావాలన్నా కానీ నాకు కింద కామెంట్ చేయండి. ఏమన్నా మీకు సలహాలు కావాలన్నా కానీ కింద కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఇది ఇవాళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.